హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, 8th pay కమిషన్కి సంబంధించి ఉద్యోగస్తులకు కానీ పెన్షనర్లకు కానీ ఈ సోషల్ మీడియాలో కొత్త కొత్త తమ్నైల్స్, కొత్త కొత్త వీడియోలు చేస్తూ కొంత భయాందోళనకి, టెన్షన్కి, నిరుత్సాహానికి గురి చేస్తున్నారండి. సో దానికి సంబంధించి ఒక వీడియో చేద్దామని నేను ఈ వీడియోకి వచ్చాను. సో ఇక్కడ పాయింట్ ఏంది అంటే అండి, 8th pay కమిషన్కి సంబంధించి జనవరి 16వ తేదీన మేము నియమిస్తున్నాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది 8th pay commission. Next October 28వ తేదీన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ ఆమోదిస్తున్నాము అని చెప్పింది. అయితే నవంబర్ 3వ తేదీన గెజిట్, భారత్ గెజిట్ అనేది రిలీజ్ అయింది. ఈ గెజిట్లో ఏముంది, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటే ఏంది, ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్కు సంబంధించి నేను గతంలో 2 వీడియోలు చేయడం జరిగింది, స్పష్టమైన వీడియోలు. నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. అందులో ఒక 3 పాయింట్లు తీసుకొని ఆ 3 పాయింట్లు కొంచెం డౌట్ ఉంది, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని వచ్చానండి. ఇక్కడ చూడండి, ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో ఎక్కడా కూడా పెన్షన్ గురించి మెన్షన్ చేయలేదు కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం అనేది 8th pay కమిషన్లో పెన్షనర్లను నోట్లో మట్టి కొట్టింది అని చెప్పి చాలామంది కూడా వీడియోలు చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా తప్పు అండి, ఖచ్చితంగా తప్పు. ఎందుకు అలా చెప్తున్నానంటే, 7th pay commission gazette, 7th pay commission గెజిట్లో కూడా ఎక్కడ కూడా పెన్షనర్ల గురించి మెన్షన్ చేయలేదు. అయినప్పటికీ కూడా 7th pay commission వచ్చింది. 7th pay కమిషన్లో జీతాలు పెరిగినాయి, పెన్షనర్లు కూడా జీతాలు పెరిగినాయి. సో నేను కూడా ఏం చెప్తున్నాను అంటున్నానంటే, గెజిట్లో పెన్షనర్లకు సంబంధించి లేకపోయినప్పటికి కూడా పెన్షన్ పే రివిజన్ కూడా జరగబోతుంది. ఏ పెన్షనర్ కూడా భయాందోళనకు గురవ్వాల్సిన అవసరం లేదు. Point number 1. కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే, మామూలుగా ఉద్యోగస్తులకి పెన్షనర్లకి వచ్చే ఒక చిన్నపాటి డిఫరెన్స్ ఏంటి అంటే, ఫిట్మెంట్ ఫ్యాక్టర్లో ఎక్కువ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇస్తే దానివల్ల బేసిక్ బాగా పెరుగుతుంది. ఇప్పుడు 18,000, 36,000, 40,000 అలా అయినప్పుడు హెచ్ఆర్ఏ 10%, తర్వాత ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ 10% ఇట్లా పెరగడం వల్ల కొంచెం జీతాలు పెరిగినట్టు కనిపిస్తాయి. పెన్షనర్లకి ఏంది అని అంటే అట్లా జీతాలు కొంచెం పెరిగినట్టు అనిపించవు అనమాట. ఒకవేళ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2% ఇచ్చినప్పటికి కూడా వాళ్ళ జీతాలు 15% మాత్రమే పెరుగుతాయి. అదే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు అయితే 34%, 30% జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది. పాయింట్ అర్థమవుతుందండి. ఇది ఒక్కటే తప్ప ఇంకా మిగతా పెన్షనర్లు ఎక్కడ కూడా ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదు. పెన్షన్ ఖచ్చితంగా పే రివిజన్ జరుగుతుంది, నో డౌట్ అందులో. రైట్ అండి, పాయింట్ నెంబర్ 1 అది. నెంబర్ 2 ఏంది అని అంటే, ఇక్కడ ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో పాయింట్లో ఒక సి అనే పాయింట్లో చూడండి, బోనస్ స్కీమ్ని సమీక్ష చేయమని చెప్పారు.
బోనస్ స్కీమ్ను సమీక్ష చేసి బోనస్ అనేది ఎత్తేసేసేసి ఇండివిజువల్ పర్ఫార్మెన్స్తో ప్రకారం ఇంటెన్సివ్స్ ఇవ్వండి అని చెప్పి చెప్పారు అని చెప్పి మళ్ళీ కొంతమంది దీన్ని వేరేగా మాడిఫై చేసి కొత్తగా చెప్పాలని చూస్తున్నారు. యాక్చువల్గా ఇండివిజువల్ ఇన్సెంటివ్ అనే దానికి సంబంధించి ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ వేసేటప్పుడు ఇండివిజువల్గా పర్ఫార్మెన్స్ తీసుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి. ఆల్రెడీ అది 4-5 ఇయర్స్గా నడుస్తుంది. సో దీనివల్ల ఇప్పుడేదో బోనస్ ఎత్తేస్తున్నారు, బోనస్ ఇంకా ఇవ్వరు, ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ ఇస్తారు అని చెప్తున్నారు. అదైతే కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదు అంటున్నానంటే, ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ ఇవ్వండి అని అంటే పై అధికారులు దానికి కంట్రోలింగ్ ఆఫీసర్ పై అధికారులు ఉంటారు కాబట్టి పై అధికారులని బతులాడుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ అనేది ఉండదు. బోనస్ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. బోనస్ అనేది రైట్ అని కూడా నేను చెప్తున్నా. బోనస్ అనేది కంపల్సరీగా ఉంటుంది. బోనస్ కొంతమంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు బోనస్ ఇస్తారు కదా, ఆ బోనస్ అనేది కంపల్సరీగా వస్తుంది, ఉంటుందన్నమాట. సో బోనస్ ఉండదు. సో ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే బోనస్ ఇవ్వరు. ఇట్లాంటి ఆలోచనలు అయితే ఖచ్చితంగా చేయొద్దు, దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తున్నాం. నెక్స్ట్ మూడో పాయింట్ ఏంటి అంటే, ఇక్కడ పాయింట్ ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో డి ఒకటి ఉంది. ఆ డి ఏంటంటే అలవెన్సెస్ని సమీక్ష చెయ్యండి, రేషనలైజ్ చెయ్యండి, to review the allowances emoluments అని చెప్పి అన్నారు. సో దానికి ఏందో అలవెన్సెస్ ఎత్తేస్తున్నారు. అలవెన్స్లు అనేవి ఎత్తేయరు. మీరు గమనిస్తే 7th pay కమిషన్లో కూడా 170 అలవెన్స్లు ఎత్తేసేసారు, 56 అలవెన్స్లు యాడ్ చేశారు. అర్థమవుతుందండి? ఆ 7th pay కమిషన్లోనే కొంతమంది రైల్వే ఉద్యోగులకు రిస్క్ అండ్ హార్డ్షిప్ అలవెన్స్ వచ్చిందనమాట. కొన్ని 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 అలవెన్స్లు తీసేస్తారు, కొన్ని కొన్ని అలవెన్స్లు యాడ్ చేస్తారు. దీన్నే రేషనలైజ్ చేసి అలవెన్స్లు తగ్గించుతున్నారు, జీతాలు తగ్గిపోతున్నాయి అన్నట్టుగా క్రియేట్ చేస్తున్నారండి. అలాగేం కాదు. అలవెన్స్లు సమీక్ష చేయటం అనేది సర్వసాధారణమే. ఏ వ్యక్తికైనా కూడా అలవెన్స్లు అంటే 8th pay commission వాళ్ళు కానీ 7th pay commission వాళ్ళు కానీ ఇవన్నీ ప్రతి ఒక్కటి రివ్యూ చేసుకుంటారు. ఇక్కడ ఇంకో పాయింట్ కూడా నేను చెప్తున్నా. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ కేంద్ర ప్రభుత్వం ముగ్గురు సభ్యులు నియమించింది కదా, వాళ్ళకి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఈ కండిషన్లో చేయండి. ఫిజికల్ ప్రూడెన్స్ ఉందా, సంక్షేమ పథకాల డబ్బులు ఉన్నాయో చూసుకోండి. తర్వాత పెన్షనర్లు మనం డబ్బులు ఎక్కువగా కంట్రిబ్యూషన్ తీసుకోవట్లేదు కదా, వాళ్ళు ఎంత పెరుగుతాయో చూసుకోండి, ఎంత పెరుగుతాయో చూసుకోండి అని ఉంది. తర్వాత చూడండి, ఇట్లాంటివన్నీ కూడా మెన్షన్ చేసుకొని వాళ్ళకి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇస్తారు. తర్వాత ఈ 8th pay commission వాళ్ళు యూనియన్ సంఘాలతో కూర్చొని వాళ్ళ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ ఇస్తారు. ఇదేదో ఊరికే వాళ్ళు చెప్పిందే చేయటం వీళ్ళేదో అట్లా ఉండదు అనమాట. వాళ్ళ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ ఉంటాయి.
కేంద్ర ప్రభుత్వం terms of references 8th pay commission సభ్యులకి ఇది ఈ విధంగా మీరు చూడండి అని చెప్తారు. వీళ్ళు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ కొన్ని ఇస్తారు యూనియన్లు సభ్యులు శివగోపాల్ మిశ్రా గారి ఆధ్వర్యంలో. సో వీళ్ళు ఏం చెప్తారంటే మీకు ఇది మెయింటైన్ చేయండి, ఇది ఇవ్వండి మాకు, ఇది ఇవ్వండి అని చెప్పి అడుగుతారు. సో ఆ ఇద్దరి మధ్య చర్చలు జరిగి ఇదిగో ఇంతవరకు ఫిక్స్ చేస్తారనమాట. అంతే తప్ప అలవెన్స్లు ఎత్తేస్తున్నారు, బోనస్ ఎత్తేస్తున్నారు, పెన్షనర్లకు నిరాశ, ఇవన్నీ ఏమి ఉండవండి. అలవెన్స్ని రివ్యూ చేస్తారు, రేషనలైజ్ చేస్తారు అన్నది నిజమే. బట్ కానీ ఎట్లా ఉంటుంది అనేది చూడాలి. అంత మాత్రం పూర్తిగా తగ్గించేస్తారు, కోసేస్తారు, ఇవన్నీ అబద్ధం మాటలు అనమాట అండి. కరెక్ట్గా అది కాదు, కరెక్ట్ కాదు. దీని మీద కూడా క్లారిటీ ఇస్తున్నా. సో అలవెన్స్లను రేషనలైజ్ చేయడం అంటే తగ్గించడానికి కాదు, సో సమీక్ష చేయటం అనమాట. నెక్స్ట్ అండి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇది గ్రాట్యుటీ. గ్రాట్యుటీ ఉంది కదండి, ఈ గ్రాట్యుటీని రివ్యూ చేయండి అని అడిగారు. ఎందులో? Terms of references Bharat gazette accept చేసిన దాంట్లో గ్రాట్యుటీని రివ్యూ చేయండి అని అడిగారు. గ్రాట్యుటీని రివ్యూ చేయండి అన్నప్పుడు గ్రాట్యుటీని ఎత్తేయమని కాదు దాని అర్థం. ఎంత గ్రాట్యుటీ ఇవ్వాలి, అప్పుడు పరిస్థితులు ఏంటి, ఇప్పుడు పరిస్థితులు ఏంటి అని రివ్యూ చేయడం అనమాట. అంతేగాని గ్రాట్యుటీని ఎత్తేసారు అని మాత్రం ఖచ్చితంగా కాదు, ఓకేనా? కానీ నా ఎన్పిఎస్ వాళ్ళకి గ్రాట్యుటీ ఇవ్వాలా, యూపీఎస్ వాళ్ళకి గ్రాట్యుటీ ఇవ్వాలా, అట్లా ఏముండదు. మినిమం 20-21 సంవత్సరం చేసిన ప్రతి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి గ్రాట్యుటీ అనేది వర్తిస్తుంది. ఏది పనిష్మెంట్ ఉండి లేదంటే ఇంకోటి ఏదన్నా ప్రాబ్లం ఉంటే తప్ప ప్రతి ఒక్కరికి కూడా గ్రాట్యుటీ ఇస్తారు. ఉదాహరణకి 7th pay కమిషన్లో గ్రాట్యుటీ అప్పుడు 10 లక్షలే ఉండేది. తర్వాత ఏమైంది, 8th pay కమిషన్లో 20 లక్షలే అయింది. సో దాన్ని 25 లక్షలు పెంచాలా, 30 లక్షలు పెంచాలంటే రివ్యూ చేయమంటే గ్రాట్యుటీ ఎత్తేస్తున్నారు, ఓపీఎస్ వాళ్ళకి ఉంచుతారంట, ఎన్పిఎస్ వాళ్ళకి ఉంచారంట, ఇవన్నీ కరెక్ట్ కాదనమాట. గ్రాట్యుటీ అనేది కూడా కంపల్సరీగా ఉంటుంది. అంతే తప్ప అన్ఫండెడ్ కాస్ట్ ఆఫ్ ఫ్యామిలీస్కి ఉంటుంది, దీనికి ఉంటుంది, ఎన్పిఎస్కి ఉంటుంది, దాని ఇట్లా చెప్పకూడదు అనమాట. ఇవన్నీ కూడా కరెక్ట్వే కాదు. సో ఈ పాయింట్లన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో అంతేగాని కొన్ని కొన్ని ఛానల్స్లో నెగిటివ్గా వస్తున్నాయండి. నెగిటివ్ అనే పాయింట్ అనేది లేదు. ఖచ్చితంగా పెన్షనర్లకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా మేలు చేసే విధంగా కూడా, కాకపోతే కొంచెం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ విషయంలో కానీ అలవెన్స్ల విషయంలో కానీ కొంచెం అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుంది తప్ప ఏమీ ఉండదు. తర్వాత ఈ 18 మంత్స్ అన్నారు చూసారా, ఈ 18 మంత్స్ అన్నది కూడా గత 7th pay కమిషన్లో కూడా 18 మంత్స్ అని మెన్షన్ చేయడం జరిగింది. అర్థమైందండి? కాబట్టి 18 మంత్స్ అనేది తర్వాత మళ్ళీ 18 మంత్స్ తర్వాత మళ్ళీ గవర్నమెంట్ ఒక 6 మంత్స్ తీసుకుంటుంది, కొంచెం టైం పట్టేది. టైం పట్టినా పర్వాలేదు, టైం పట్టినా కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఎరియర్స్ ఇస్తారు ఖచ్చితంగా.
కాబట్టి, లేదా మళ్ళీ ఇంకోటి కూడా మెన్షన్ చేశాడు అందులో, ఒకవేళ మధ్యలో కూడా మధ్యంతర రిపోర్ట్ కూడా ఇవ్వాల్సి వస్తుంది, ఇంటరిమ్ రిపోర్ట్ కూడా అడిగితే మీరు ఇవ్వాల్సి వస్తుంది అన్నట్టుగా చెప్పారు. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేదాన్ని బట్టి కూడా మధ్యలో కూడా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. నాకు తెలిసి అయితే 2026 ఎండింగ్కే ఇది ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి నేను భావిస్తున్నానండి. Thank you అండి, thank you very much. వీలైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సార్, లైక్ చేయండి. Thank you.